విజయ్ దేవరకొండ గారు ఏదైతే పాకిస్తాన్ యుద్ధం మీద ఆయన స్పందించిండో,
అసలు 500 years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు.
ఈ సినిమా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి సినిమా నాలెడ్జే ఉంటుంది తప్పితే సమాజం అయితే ఏంది, ఈ అంతర్జాతీయ అంశాలు, ఈ స్పందన ఉండవు. స్పందన లేకుండా వచ్చి ఒక అవివేకంగా స్పందించడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ పోలిక అనేటటువంటిది తీసుకొచ్చిండు. మనకు 10th క్లాస్లో చదువుకుంటాం, అలంకారాలు చదువుకున్నప్పుడు ఉపమాలంకారం అని, ఉపమానం ఉపమేయం అని తీసుకొచ్చి చెప్తారు పోలిక. ఆ పోలికని ఇవాళ పాకిస్తాన్ను పోలుస్తందుకు ఎవరిని తీసుకొచ్చిండు? ఇవాళ ఒక గిరిజనులను తీసుకొచ్చిండు. ఆ గిరిజనులను పాకిస్తాన్ వాళ్ళతో పోల్చిండు. అట్లనే పోల్చడం కాకుండా వ్యక్తులను పోల్చకుండా ఇంకొకటి ఏంది, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని, బుద్ధిని తీసుకొచ్చిండు. పోలికలోకి ఇంకొక అంశాన్ని తీసుకొచ్చిండు. ఏ అంశం? వీళ్ళకు బుద్ధి లేదన్నాడు. పాకిస్తాన్ వాళ్ళకు బుద్ధి లేదు, ట్రైబల్స్కు బుద్ధి లేదు. ఆ బుద్ధి ఎప్పుడు లేదు? 500 సంవత్సరాల కిందట. ఇది తప్పు. ఇట్లా నువ్వు పాకిస్తాన్ వాళ్ళతోటి ట్రైబల్స్ని పోల్చడం అనేది తప్పు. ఇలా పాకిస్తానోడు వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కొరకు కొట్లాడడం లేదు, ఎగ్జిస్టెన్స్ కొరకు యుద్ధం చేయడం లేదు, ఒక మత ప్రతిపాదికన యుద్ధం చేస్తున్నాడు. ఆ రోజు ట్రైబల్స్ కొట్లాడుకున్నది ఎందుకు? వాళ్ళ తిండి కొరకు, తిప్పల కొరకు, వాళ్ళున్న ఆవాసాల గురించి ఇంకొకటి రాకుండా కొట్లాడతారు. ఈరోజు జంతువులు కూడా అంతే కదా. ఈరోజు మన వీధిలోనే ఏదన్నా చూస్తాం, ఇది నేను మళ్ళీ మీరు తప్పు అనుకోకురి, వీధిలో ఒక కుక్క ఉంటుంది, మళ్ళీ ఇంకొక గల్లీని కుక్క వచ్చేస్తే అక్కడ ఊకుంటాయా? అట్లనే కదా. అది ఒక సర్వైవల్ కొరకు జరిగేటటువంటిది. ఒక పులి చూసినాం, పులి కూడా అక్కడ ఏంది, తన ఏరియా ఉంటుంది, తన ఏరియాకి ఇంకో పులి వచ్చినప్పుడు అది కొట్లాడుతుంది. అట్లనే ఈరోజు ఈ ఎగ్జిస్టెన్స్ కొరకు కొట్లాడుతుంది. ఇవాళ మనందరం చేసేది ఎందుకు? ఇలా చిన్న చిన్న జాబులు అయినా ఏం చేసేది ఎందుకు? మన ఉనికి కొరకు, మన తిండి తిప్పల కొరకు, మన పెళ్ళం పిల్లల కొరకు, మన కుటుంబ పోషణ కొరకు కొట్లాడుతున్నాం. ఇది కూడా ఒక పోరాటమే కదా. ఇది అందుకే అన్నారు కదా, ఇది జీవిత పోరాటం అనేది. సంసారాన్ని ఈదలేము, సముద్రాన్ని ఈదినా కానీ సంసారాన్ని ఈదలేము అన్నారు కదా. అట్లాంటి నువ్వు చెప్పాలి. ఒక పట్టు ఉంటే భాష పైన అయినా సమాజం పైన అయినా పట్టు ఉంటే. కానీ వాళ్ళు ఆ రోజు చేసిన పోరాటం, వాళ్ళ గురించి చేసుకున్న పోరాటం, దీన్ని ఒక పాకిస్తాన్ పోరాటంతో, ఒక మత ప్రతిపాదికన జరిగే పోరాటంతో, ఒక విచక్షణ రహితంగా జరిగేటటువంటి పోరాటంతో, ఒక టెర్రరిస్టులు వాళ్ళకు ఏది లేకుండా, వాళ్ళకు ఒక విచక్షణ లేకుండా చేసే దాని కొరకు చేసే దాంతో ట్రైబల్స్ని పోల్చడం అనేటటువంటిది ఒక అవివేకమైనటువంటి చర్య. ఎవరైనా ఇలాంటివి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీరు వెరిఫై చేసుకోండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాట్లాడితే సమాజం పైన హ్యూజ్ ఇంపాక్ట్ ఉంటుంది. అందుకే ఏదన్నా జరిగినప్పుడు మీలాంటి వాళ్ళని వచ్చి మాట్లాడండి మాట్లాడండి స్పందించమని ఈ పౌర సమాజం ఎందుకంటదంటే, మీరు మాట్లాడితే అలాంటి ఒక ఇంపాక్ట్ ఉంటుంది, సోషల్ ఇంపాక్ట్ అని మిమ్మల్ని మాట్లాడమంటారు. ఇప్పుడు మీరు వచ్చి ఏదో ఒకటి మాట్లాడాలి, నేను మాట్లాడకుంటే అయిపోతుందని మీరు మాట్లాడడం అనేది ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి.